Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
హ్మ్.
లైఫ్‌లో సెటిల్ అవుతున్నామని బాగా నమ్మకం వచ్చింది.
హ్మ్.
ఒక ఇల్లు కట్టుకున్నారు.
హ్మ్.
పిల్లలు పెద్దయ్యారు.
హ్మ్.
అనుకోకుండా ఒక కష్టం.
హ్మ్.
పాపకి సడెన్‌గా ఒళ్ళు కాలిపోయింది.
ఒళ్ళు కాలి. హ్మ్.
ఆ ఎపిసోడ్‌లో హాస్పిటల్‌లో త్రీ డేసో, ఫోర్ డేసో ఉన్నారంట.
హ్మ్.
ఒకరినొకరు పట్టుకొని ఏడవని పూట లేదంట.
హ్మ్. హ్మ్.
ఏం జరిగిందసలు హాస్పిటల్‌లో?
అసలు మా పెద్ద పాపకి ఒళ్ళు కాలింది సార్.
హ్మ్.
ఆ ఒళ్ళు కాలినప్పుడు ఏంటంటే హ్మ్, L K G student.
ఎంత ఏజ్? ఎంత ఏజ్ అప్పుడు? L K G student.
L K G student.
హ్మ్.
చిన్న పాప అవును. ఎల్‌కేజీ స్టూడెంటు. చిన్న పాపకి టూ టూ ఇయర్స్ చిన్న పాప.
హ్మ్. హ్మ్.
పెద్ద పాప ఎల్‌కేజీ స్టూడెంట్. ఆమెకి ఎ ఒక ఫార్టీ టూ పర్సెంట్ బర్న్ అంటే మొత్తం ఒక కోడి చర్మం కదా ఊడిపోయినట్టు ఊడిపోయింది. వేడి నీళ్ళు పడితే ఒక కోడికి ఈ వితిన్ సెకండ్‌లో చర్మం ఎలా ఊడిపోతుందో అలా ఊడిపోయింది.
హ్మ్.
మొత్తం ఊడిపోయి ఆ బేబీ ఇలా చూసుకోగానే అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయింది. పక్కనోళ్ళు ఏంటి చచ్చిపోయిందని చెప్తున్నారు.
అబ్బా!
అది హాట్ వా ఇంట్లో హాట్ వాటర్ పెట్టాం. ఏమన్నా గీజర్ ఉంటది కదా!
అవును.
ఆ! ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్ గీజర్స్ ఉంటాయి. బకెట్‌లో పెడతాం.
అవునవును.
అది. అది పెట్టేసి మేము స్పాట్ డెడ్ అయి ఉండాల్సింది. కానీ భగవంతుడి దయ ఏంటంటే స్పాట్ డెడ్ అవ్వల.
హ్మ్.
అది హీటర్ పెట్టేసి నేను స్విచ్ ఆన్ చేస్తున్నాను. మా సుబ్బు గారు బయటున్నారు. చిన్న పిల్లలు. ఒక పాప ఫ ఫీడింగ్ పాప. ఈ పాప అప్పుడే ఎల్‌కేజీకి వెళ్తాంది. వెళ్తూ ఉంది. ఈ అమ్మాయి ఈ అమ్మాయిని రోజు స్నానానికి బతిమలాడితే గాని స్నానానికి రాదు ఈ పాప.
హ్మ్.
అలాంటిది ఆ రోజు నేను పిలవక తలకే బాత్రూంలోకెళ్ళింది. అది ముట్టుకోగానే షార్ట్ ఒకటి షా షాక్ వచ్చింది. ఈమె ఏం చేసింది, ఆ షాక్ వచ్చిన వెంటనే కింద పడిపోయింది.
ఓకే.
ఆ కింద పడడంతోటి కాలు తన్నిందనమాట బకెట్‌ని. ఆ నీళ్ళు వచ్చి మీద పడిపోయినాయి.
ఇంకా ఎక్కువైందది.
అది ఆహ్, ఆహ్, అది కానీ ఆ హీటర్ పక్కన పడిపోయింది.
హ్మ్.
ఈ వాటర్ వచ్చి మీద పడిపోయినాయి. వితిన్ సెకండ్‌లో నేను పోయి ఆపడం జరిగింది. పాపను ఎత్తుకుని ఈ ఈ హాట్ బాగా కాగిన నీళ్ళ వల్ల మొత్తం మొత్తం ఊడిపోయింది చర్మం.
స్కిన్ అంతా ఊడిపోయింది.
స్కిన్ ఊడిపోయింది. విత్ ఆ పాప ఇలా చూసుకునేసరికి నాకు నాకు షాక్ కాదు, ఎట్లా అరిచానంటే నేను, మా వారు బయట ఉన్నారు, పరిగెత్తుకుంటూ వచ్చారు. మా మామగారు అందరూ ఉన్నారు. తీసుకొని ఆ పాపని నెల్లూరు టైం చూస్తే ఏమో సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీ ఆ టైంకి డాక్టర్ రవి గారు డ్రింక్ చేస్తున్నారు. నెల్లూరు చిన్న చిన్నపిల్లల హాస్పిటల్. డ్రింక్ చేస్తున్నారు ఆయన.
ఈవినింగ్.
పాప ఏమంటే ఆయన డ్రింక్ చేసి స్మెల్ వస్తుంది బాగా. మేము వెళ్ళి పాపను తీసుకెళ్ళి చూపించాం. చూపించిన తర్వాత ఆయన ఏమంటున్నారు, పాప చచ్చిపోయింది తీసుకెళ్ళండి అన్నాడు. పాపకు శ్వాస ఆడుతుంది, పాప బతుకుంది మాకు తెలుస్తుంది, చేయి పట్టుకొని ఉంది నాది, కానీ మాట్లాడట్లా, భయపడిపోయింది. కానీ అక్కడ అక్కడున్న మీ మిగతా డాక్టర్స్ ఏం చెప్పారంటే విత్ ఇన్ సెకండ్స్లో మెడ్రాస్ తీసుకెళ్ళిపోండి, విత్ ఇన్ సెకండ్స్లో మెడ్రాస్ తీసుకెళ్ళి బతికే ఛాన్స్ ఉంది అని చెప్పంగానే అక్కడి నుంచి ఆయన ట్రీట్ ఆయన చెయ్యాలనుకుంటున్నా కానీ తాగి ఉండడం వల్ల చేయలేకపోతున్నారు.
అంటే అప్పటికి ఆయన ఓపీ చూస్తున్నారా?
ఊపి చూస్తున్నారు ఆయన.
డ్యూటీలోనే ఉన్నారు.
ఉన్నారు. ఆయన వెళ్ళి వెళ్ళి ఆయనకి అది వెళ్ళిపోయే టైం అంట. ఆయన వెళ్ళిపోయే టైంలో మేము వెళ్ళాం ఎమర్జెన్సీ. కానీ ఆయన ఏంటంటే పాప చనిపోయింది తెలుస్తుంది కదా ఇట్లా అంటున్నారు. పక్కన వాళ్ళు మేనేజ్ చేస్తూ ఆయన తీసుకెళ్ళిపోయారు పక్కకి.
హ్మ్.
ఆయన తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకొక డాక్టర్ వచ్చి మాట్లాడి పాప బతికే ఛాన్సెస్ ఉంది, కానీ మీరు మీరు డబ్బులు పెట్టుకెళ్ళితే కంచి కామకోటి హాస్పిటల్స్ ఉన్నాయి మెడ్రాస్లో, అక్కడికి తీసుకెళ్ళమని చెప్పారు.
అవును.
మా దగ్గర డబ్బులు లేవు ఆ టైంలో, అప్పుడే ఇల్లు కట్టున్నాము, పూర్తయిపోయింది, రూపాయి చిల్లి గవ్వలేదు డబ్బులు. ఏంట్రా బాబు ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్తే ఫ్రెండ్కి సేనన్న సేనన్న అయితే మాకు ఆ టైంలో డబ్బు సహాయం చాలా చేశాను, వడ్డీ లేదంతా పక్కన పెడితే డబ్బు సహాయం చేశారనమాట. సేనన్నకి ఫోన్ చేసి అన్న మా పాప ఇట్లా చావు బతుకుల్లో ఉందన్న అంటే ఆయన వచ్చేసారు హాస్పిటల్ దగ్గరికి వచ్చి రెండు లక్షలు చేతిలో పెట్టేసి తీసుకెళ్ళమని చెప్పారు. మాకైతే మేము ఎదిగేటప్పటి నుంచి, మేమేం ప్రేమించుకున్నప్పటి నుంచి మాకు సపోర్ట్గా నిలబడింది, ఈ రోజుకి సపోర్ట్గా ఉన్నది మా సేనన్నే, నన్ను నెల్లూరు సేనన్న.
హ్మ్.
వెళ్ళిపోయామన్నమాట. పాపను తీసుకెళ్ళిపోతే వాళ్ళు కాంచికామ హోటల్ హాస్పిటల్లో రెండు లక్షలు కట్టించుకొని లోపల పిలిచిన తర్వాత పాప తన తను చూసుకొని భయపడి కోమాలోకి వెళ్ళి చనిపోలే, కోమాలోకి వెళ్ళింది.
అబ్బా!
పాప బయట రావడానికి ఈ ఇదంతా ఈ ట్రీట్మెంట్ అంతా అయ్యేసరికి ఇరవై రెండు రోజులు పడుతుంది.
ఇరవై రెండు రోజులు ఉండారా హాస్పిటల్‌లో?
ఇరవై రెండు రోజులు ఐసీయూలోనే ఉన్నాం. ఐసీకి ఫర్ డే ఎయిట్ థౌజండ్ అప్పుడు, అప్పట్లో ఎయిట్ థౌజండ్ ట్రీ ఓన్లీ దాని రెంట్ మాత్రమే, ఓన్లీ రెంట్ మాత్రం ఎయిట్ థౌజండ్.
హ్మ్.
ట్రీట్మెంట్ మళ్ళీ చిన్నపిల్లల డాక్టర్ వస్తారు, ఎందుకంటే ఈమె కోమాలో వెళ్ళిపోయింది.
హ్మ్.
మళ్ళీ మాతంగి మేడం అనమాట, ఆమెకి ట్రీట్మెంట్ చేసిన ఆమె ఈ కాలిన దానికి ఆమె ట్రీట్మెంట్కి వేరే, ఈయన ట్రీట్మెంట్కి వేరే. మొత్తం ఈ ఇరవై రెండు రోజులకి ఎనిమిది లక్షలకి పైన అయింది మాకు. మా అమ్మ మా అత్తగారు ఒక ఒక పాపని కూడా చూసుకోలేని అంత అసమర్థురాలా నువ్వు అన్నట్టుగా బిహేవ్ చేసి తిడుతున్నారనమాట.
హ్మ్.
ఎదురుగా ఉన్నది ఐసీయూలో నా బిడ్డండి, నేను కన్న బిడ్డ.
హ్మ్.
ఏదో పొరపాటున ఒక ప్రమాదం జరిగింది, పూర్తిగా నా కుటుంబ సభ్యులే నన్ను బ్లేమ్ చేస్తున్నారు ఆ టైంలో.
ఓకే.
బ్లేమ్ చేస్తుంటే నా కడుపులో పేగులు మెలిపెడుతున్నాయి అసలు. ఎదు అవతల ఉండేది నా బిడ్డ, నేను కన్న బిడ్డ, అది నేను చంపుకోవడం ఏంటి అన్న ఫీల్లోనే ఉన్నాను.
అవును.
ఆ టైంలో మా సుబ్బు గారు, అది కన్న బిడ్డ, నీ బిడ్డ నువ్వు చంపుకుంటావా, మరి అది ఎందుకు చంపుకుంటుంది అని చెప్పి సపోర్ట్ చేసి మా అమ్మనే మా అమ్మనే ఏమంటుంది అంటే, నీ అంత అసముద్రాలువా నువ్వు, నువ్వు బిడ్డను కూడా చూసుకోలేని పరిస్థితిలో ఉన్నావా అనేసింది. నాకైతే కడుపులో పేగులు మెలిదిప్పేసాయి అనమాట. అరే ఏంటి ఎవరు నాతో సరిగా మాట్లాడట్లేదు, మా పాపను అలా చూసేసరికి నాతో ఎవరు సరిగా మాట్లాడట్లేదు.
హ్మ్.
అరే ఏంట్రా వీళ్ళు, నేనేదో తప్పు చేశాను ఇదిలో చూస్తున్నారు, అది నా బిడ్డే కదా, నేను ఎందుకు చేసుకుంటాను దాన్ని. నాకు ఒక రకమైన బాధ అయిపోయి మూడు రోజులు బ్రష్ లేదు, తిండి లేదు. ఐసీయూలో నుంచి అమ్మాయి సెవెంటీ టూ అవర్స్ తర్వాత చెప్తామన్నారు వాళ్ళు, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాదు, ఫార్టీ టూ అవర్స్ కాదు, సెవెంటీ టూ అవర్స్ తర్వాత చెప్తామన్నారు డాక్టర్ గారు.
హ్మ్.
ఈ మూడు రోజులు ఏం చెప్తారు, ఈ పాపను ఎలా బయట వస్తుందో, లేకపోతే చచ్చిపోతుందో, నా మైండ్లో ఇదే రన్ అవుతుంది. ఏంటి ఈ వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళకున్న కోపం ఉంది, మా సమయం ఏంటి ఇలా వచ్చింది అనేసి అర్థం చేసుకునే దానికన్నా వాళ్ళు నా మీద కోపంగా ఉన్నారు. అంటే ఆ క్షణం నువ్వు పట్టుకో ఉంటే ఈ ప్రమాదం జరగదు, ఈ ప్రమాదాన్ని ఒక క్షణం మనుషులు పట్టుకోగలిగితే ప్రతి క్షణంలో ఒక ఒక మనిషిని ఒక ప్రమాదాన్ని ఆపగలిగితే చాలా ప్రమాదాలు ఆపవచ్చు.
హ్మ్. ఎన్ని జరుగుతున్నాయి రోజుకి?
మన మనకు తెలియకుండా జరిగేదానికి మనం తెలిసి కాపాడుకునేవడం వేరే.
అవును.
బాత్రూంలోకి ఆ పాప వెళ్తున్నది విషయమే నాకు తెలియలే, నేను వంటగదిలో ఉన్నాను.
హ్మ్.
ఆ పాప వెళ్ళి ఇలా చేసుకుంటుంది అంటే ముందు నీళ్ళు ఆపుకోవాలి కదా, ఇలా అంటే తర్వాత మనకు చాలా అనిపిస్తాయి, ఇలా చేసి ఉండొచ్చు అలా చేసి ఉండొచ్చు అని. కానీ ఆ సమయం మనకు మనకు చెప్పా పెట్టకుండా వచ్చిన కష్టానికి ఆ నింద మనం మోస్తున్నప్పుడు ఉంటుంది చూసావా బాధ.
అవునవునవును.
ఆ టైంలో మా సుబ్బు గారు చాలా సపోర్ట్ చేశారు.
హ్మ్.
చీ వదిలేసి తనని ఎందుకు అంటారు అసలు, తనని అంటే వాళ్ళు మా అత్తగారు మా అమ్మ మా అమ్మ అసలు మా అమ్మకి నేను చాలా ఇష్టం. మా అమ్మ కూడా తిట్టడం నాకు నచ్చలే అసలు. మా అమ్మ మా అత్తగారు వీళ్ళంతా ఒక ఒక రకమైన చిన్న చూపు చూస్తున్నారు.
హ్మ్.
హాస్పిటల్ అంతా ఏడుపులు, మా పాప లోపలుంది. నాకు ఆ అమ్మాయి నాలుగేళ్ల తర్వాత పుట్టింది, ఆ నాలుగే పెళ్ళైన నాలుగేళ్ల తర్వాత పుట్టింది.
అర్థమైంది.
ఏంట్రా వీళ్ళు ఇంత మాటలనేస్తున్నారు, పాప ఏమో లోపలుంది, చనిపోతూ చనిపోతున్న వైబే వినపడుతుంది మొత్తం. పేషెంట్లు అందరూ అదే చెప్తున్నారు.
హ్మ్.
ఒకటే అనుకున్నా, నేను శివయ్యని చాలా నమ్ముతాను, నా ఇష్టదైవం.
హ్మ్.
మా ఇంటి కులదైవం వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మా అత్తగారు వాళ్ళు కొలిచేది, మా అమ్మ వాళ్ళు వెంకటేశ్వర స్వామి. నాకు శివయ్య అంటే పిచ్చి ఇష్టదైవం.
హ్మ్.
నేను ఒకటే అనుకున్నా, శివయ్య తీసుకెళ్తే ఇద్దరిని తీసుకెళ్ళిపో, ఆ పిల్ల చచ్చిపోయిందంటే వెంటనే నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను. ఎందుకంటే ఒక ఫెయిల్యూర్ తల్లిగా బతకడం నా నా వల్ల కాదు. ఎందుకంటే నా బిడ్డని చంపుకున్నానన్న నింద నేను మోయలేను జీవితాంతం, దానికన్నా చచ్చిపోవడం మేలు అని అనిపించింది నాకు ఆ టైంలో.
అయ్యో!
అంటే ఎక్కడైనా ఫెయిల్ అవ్వచ్చండి, ఒక తల్లిగా మాత్రం ఫెయిల్ అయితే అది లైఫ్కి ఒక ఒక జీరో అనిపిస్తుంది అనమాట, వాల్యూ లేని లైఫ్ అనిపిస్తుంది. అరే ఇంత చిన్న బిడ్డని కాపాడుకోలేకపోయావా కాపాడుకోలేకపోయావా ఈ క్వశ్చన్ మార్క్ వస్తుంటే ఛా నాకు ఒక రోజు బాధ, లోపలంతా ఏడుస్తున్నాను నేను. మూడు రోజులు సుబ్బుని పట్టుకుని ఏడిచాను నేను. లేదు నాకు ఎదురుగా శివాలయం ఉంది, హాస్పిటల్ ఎదురుగా శివాలయం ఉంది, ఓ తల్లి ఎదురుగా బిడ్డ చచ్చిపోతుందన్న వేదన నేను పడ్డాను చూడు. అబ్బా ఎవరు చిన్న పాప, అరే నేను కన్నబిడ్డ నా కళ్ళ ముందు చనిపో చావు బతుకుల్లో ఉందనేది తీసుకోలేకపోయాను.
అంతే కదా!
ఆ తర్వాత వాళ్ళు దానికి నన్ను బ్లేమ్ చేస్తుంటే ఇంకా తీసుకోలేకపోయాను అనమాట. సుబ్బు సుబ్బు చాలా సపోర్ట్ చేశాడు. సుబ్బు మనస్తత్వం ఎలా అంటే కొన్ని కొన్ని విషయాలు తను చూసి నేను చాలా నేర్చుకున్నాను. తను ఆడపిల్లలు ఆడపిల్ల పుడితే అదేంటారు హాస్పిటల్ మొత్తం స్వీట్స్ పంచాడు తను, పాప పుట్టిందని.
హ్మ్.
అందరూ పాప అని చెప్పగానే తిను ఫస్ట్ పాపకి, సెకండ్ పాప కూడా అలాగే చేశారు. డాక్టర్ విజయలక్ష్మి హాస్పిటల్లో స్వీట్స్ పంచాడు అనమాట. తను చాలా పాజిటివ్గా ఉంటాడు మైండ్ సెట్.
సూపర్.
తను నాకు చెప్పింది ఏంటి, నాన్న తన పాపకి తా పాప విషయంలో నీ తప్పు లేదు, భగవంతుడు ఏదో మనకు తెలియకుండా చాలా పెద్ద పెద్ద బాధ ఇచ్చాడు, దాన్ని బయట ఎట్ట రావాలని మనం ఆలోచించుకోవాలి. కానీ ఈ టైంలో నువ్వు పిరికిదానిలా ప్రవర్తించడం ఏంది, పిరికిదానిలా మాట్లాడడం ఏంటి, వదిలే అని చెప్పేసి నాకు నాకు చెప్తున్నా. కానీ వీళ్ళ వీళ్ళు పక్కన చేరి ఇవన్నీ అంటుంటే నేను తీసుకోలేకపోతున్నాను. నా మొహాన్ని అనేస్తున్నారు, నా మొహాన్ని అనేస్తున్నారు అనమాట. ఆ పాప లోపల ఉన్నదాన్ని వాళ్ళ ప్రేమ, అది వాళ్ళ కోపం.
అర్థమైంది.
బట్ అది హద్దు దాటి తనని అనకూడదు అనేది దానికి సెన్స్ రావట్లా.
తల్లిగా తీసుకోలేకపోతున్నారు.
అంటే నేను తప్పు చేయకపోయినా నింద భరిస్తున్నానే అన్న బాధ. ఈ బిడ్డ బయటికి రావాలి, ఈ బిడ్డ బయటకు రాకపోతే నేను గట్టిగా నిర్ణయం తీసుకున్నామట. ఈ పిల్ల కానీ పాప కానీ ఏదన్నా అయిపోతే ఇద్దరు శవం చూస్తారు వీళ్ళు. మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. పాప కానీ చనిపోయింది ఏదన్నా అయిందంటే నేను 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 ఉండను, నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను, నేను ఉండను.
ట్రీట్మెంట్ తర్వాత ఎలా బయటపడ్డారు?
పన్నె ఇరవై రెండు రోజుల తర ఇరవై రెండు రోజులు ఈ ఏడు రోజులు ఏడు రోజులు మాత్రం పాపకి కోలుకుందండి.
ఓకే. కోమాలో నుంచి బయటకొచ్చింది.
ఏడు రోజులు కోమాల నుంచి బయటకు వచ్చింది. పిల్లల డాక్టర్ని తీసుకొచ్చారు. ఆ పిల్లల డాక్టర్ ఫర్ డే ఆయనకి ఎంతో ఫిఫ్టీ థౌజండ్ ఎంతో అవుతుందన్నారు. ఆయన త్రీ డేస్ ఏమో ట్రీట్మెంట్ చేశారు.
హ్మ్.
అంటే నడవడం కూడా మర్చిపోయే రేంజ్కి వెళ్ళిపోయిందంట అమ్మాయికి. అమ్మాయి ఒకసారిగా అమ్మాయిని నడిపించి తీసుకెళ్ళి మాట్లాడించి ఒక ఐసీ రూమ్ని కూడా ఒక చిన్న పిల్లల గదిలాగా మార్చేశారు.
ఓకే.
ఎక్కడ పడితే అక్కడ బెలూన్స్ కట్టి మాట్లాడిస్తూ నన్ను ట్వంటీ ఫోర్ ఆయన ఆయన ట్రీట్మెంట్ చేసేటప్పుడు మాత్రం చిన్నపిల్లల డాక్టర్ నన్ను బయట ఉంచేవాళ్ళు ఒక అరగంట.
హ్మ్. హ్మ్.
ఆయన బేబీతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు, స్పర్శిస్తూ ఉండేవాళ్ళు, చెప్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ ఆయన బయట వెళ్ళిన తర్వాత నన్ను పిలిచి అమ్మ నువ్వేం మాట్లాడాలనుకున్నా ఇన్ని మాట్లాడు. ఐదో రోజు కళ్ళు తెరిచి మమ్మీ డాడీ ఇలా అందరినీ గుర్తుపెట్టి నానమ్మ అందరినీ మాట్లాడమన్నారనమాట. ఆయన ఫర్ డే ఫిఫ్టీ థౌజండ్ దాకా తీసుకున్నారు. కానీ బాగా చేశారు డాక్టర్. ఒక వన్ అవరే వచ్చిపోతారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళి ఆయన తర్వాత మాతంగి మేడం అనేసి ఆవిడ కాలిన దానికి ట్రీట్మెంట్ చేశారనమాట. ఇదంతా అయ్యేసరికి నాకు ఎనిమిదిన్నర లక్ష దాకా అయిపోయింది. ఇరవై రెండు రోజుల్లో ఎనిమిదిన్నర లక్ష అయిపోయి వచ్చేటప్పుడు మాత్రం పాపని ప్రాణాలతో తీసుకొచ్చాం.
ఓకే.
చచ్చిపోయిందని డా నెల్లూరులో చెప్పిన డాక్టర్లు అక్కడికి వెళ్ళి వాళ్ళు పిచ్చిదైపోతుందని, కోమాలోకి వెళ్ళిపోయిందని, కోమాల నుంచి బయటకు వచ్చేటప్పుడు పిచ్చిదైపోయి వస్తుందని డాక్టర్లు చెప్పడం అట్లా ఇదంతా చెప్పారు. ఆ పాప ఈరోజు చాలా బాగా చదువుకుంటుంది, చాలా బాగా, అంత ఆరోగ్యంగా.
మొత్తం ఆరోగ్యంగా అంతా ఆరోగ్యంగా ఉంది. ఇప్పుడు ఆ ఆ బర్న్ అయిన స్కిన్ అంతా సె
స్కిన్ అంటే చిన్నపిల్లలకి ఎక్కడైతే త్వరగా బర్న్ అవుతుందో చిన్నపిల్లల స్కిన్, మనకైనా సరే బర్న్ అయితే ఒక వయసు వచ్చేంత వరకు మచ్చలు ఉండవంటండి, మచ్చలు పోతాయి, ఆ స్కిన్ గ్రోత్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ ఆ వయసులో తొందరగా గ్రోత్ అవుతుందంట, అది త్వరగా వచ్చే వయసు కాబట్టి ఏం పర్లేదని చెప్పి చెప్పారు నాకు. ఇప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు ఒక మూడు సంవత్సరాలు, మెడిసిన్స్ ఇస్తూ వచ్చేవాళ్ళు.
ఒకరోజు అంటే ఇది ఎప్పుడో నాకు తెలీదు. మీరు బాగా ఏడుస్తున్నారంట. పాపకి ఇట్ట అయిపోయింది. ఇరవై లక్షలో ఎంతో ఓవరాల్‌గా అప్పు తేలిందంట ఇంటి మీద గాని, ఇన్సిడెంట్ మీద గాని.
అవును అవును After corona.
Subbu గారు ఒక మాట అన్నారంట. నాకు మీ ఇద్దరు ముఖ్యము. చెప్తుంటే నాకు నాకు కూడా ఎమోషన్ వస్తుంది. ఆ ఇంటితో నేను పుట్టలేదు. ఈ డబ్బుతో నేను పుట్టలేదు. రేపు ఇంటిని అమ్మేస్తాను. జీరో జీరో నుంచి నేను మళ్ళీ స్టార్ట్ అవుతాను.
ఇంటిని అమ్మే ముందు. అవును
మీ ఇద్దరు మీ ముగ్గురు నాకు ముఖ్యం అన్నారంట.
అవును. ఎట్లా అంటే ఈ ఈ స్ట్రగుల్ పీరియడ్లో ఇల్లు అమ్మే ఇల్లు అమ్మేసిన పరిస్థితులు దాటుకుని బయటకు వచ్చాం. అప్పటికే క్యాటరింగ్లో అతను సప్లయర్గా మొదలైన వ్యక్తి, క్యాటరింగ్లో సప్లయర్గా మొదలైన వ్యక్తి వంట మాస్టర్గా స్టార్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
నేను మా మాస్టర్గా స్టార్ట్ అయ్యాను, రోజుకు ఒక పదివేలు వస్తుంది, ఇరవై వేలు వస్తుంది, లేకపోతే ఒక ఐదు వేలు వస్తుంది, వంట చేస్తే ఒక కార్యక్రమం చేస్తే ఇంత డబ్బులు వస్తాయమ్మా, సో నువ్వు కంగారు పడకు, మనం ఉన్నది సంపాదించుకుని ఆ ధైర్యంతో బతుకుతున్న వాళ్ళం. ఇండస్ట్రీలో చిన్న చిన్న అవకాశాలు ఏదో వస్తున్నాయి, అవి చేసుకుంటూ బతుకుతున్నాం. కానీ ఒక్కసారి ఇల్లు అమ్మేస్తే నేను అడిగింది ఏంటి, ఇప్పటిదాకా మనమంటూ ఇద్దరం బయటకు వచ్చిన తర్వాత కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాం, అది నీ జ్ఞాపకార్థం, మన ఇద్దరి జ్ఞాపకార్థం.
హ్మ్.
ఈ టైంలో ఇది అమ్మేస్తే తర్వాత ఇద్దరు ఆడపిల్లకాయలు పుట్టారు, మనం మనం ఏంటి ఇప్పుడు మా పేరెంట్స్ వీళ్ళందరి ముందు విలువ వచ్చిందా, ఇల్లు కట్టిన తర్వాత కొంచెం విలువ ఇచ్చారనమాట మాకు.
అంతే కదా!
అది కూడా లేకుండా పోగొట్టుకుంటే ఈ పాపను తీసుకెళ్ళి ఈ రెంట్ హౌస్లో ఎక్కడ మనకు మన వల్ల అవుతుందా, పర్లేదు కంటిన్యూ చేద్దామా, నేను బతుకున్నా, నేను నేను సంపాదించి కట్టిన ఇల్లు, దాని మీద నమ్మకం ఉందా, నా మీద నమ్మకం ఉందా?
హ్మ్. హ్మ్.
నీ మీదే. మరి నేను బతుకున్నా కదరా, నేను బతుకున్నా, మీ ముగ్గురిని సాగడానికి నేనున్నా, నేను చచ్చిపోయిన రోజు నువ్వు ఏడవాలన్నారు.
హ్మ్. అబ్బా!
బస్సులో వెళ్తున్నాం, మా సీను అన్న వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి, కరోనా కూడా అయిపోయింది, ఈ ఇది కరోనా తర్వాత ఇల్లు ఇల్లు వచ్చింది కాబట్టి మధ్యలో కరోనా కూడా అయిపోయింది, మీరు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వడ్డీలు కట్టలే, ఈ వడ్డీలు తీసుకున్న పది లక్షలకి అసలు చక్ర వడ్డీలు చక్ర వడ్డీతో సహా కలిపి ఇరవై రెండు లక్షల పైనే అయిందని చెప్పారు.
హ్మ్.
తీసుకున్న పది లక్షలకి డబుల్ అయిపోయింది.
హ్మ్.
ఎక్కడి నుంచి ఆ డబుల్ అయిపోయింది అనగానే మేము ఆ అన్న వాళ్ళకి తెలిసి ఇల్లు కట్టున్నామని ఆ అన్నకే చెప్పామన్నమాట.
హ్మ్.
అన్న మా దగ్గర ఉన్నది ఇల్లే, ఆ ఇల్లు అమ్మేసి నీ చేతిలో పెట్టేస్తాం డబ్బు, కావాలంటే వచ్చి తీసుకో అన్న అంటే ఓకే అన్నారు. వాళ్ళ ఫాదర్ అంటే వాళ్ళ డబ్బులు కూడా అండి, వాళ్ళు వాళ్ళు కూడా మనం మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు అవతల సర్దుకుపోవడానంటే నువ్వు చెప్పిన మాట మీద నిలబడినట్టే ఆ టైంలో.
అంతే కదా! వాళ్ళ డబ్బులు వాళ్ళయి అంతే.
ఎంత స్నేహమైనా అండి. మేమను నేను ఆ సమయంలో బాధపడ్డాను, కానీ మా సుబ్బు గారు ఒక మాట అన్నారు, నీ స్నేహితుడే కదా అసలు తీసుకోవచ్చు కదా, వడ్డీ మానేయచ్చు కదా. నేను ఒక మాట అన్నాను, అబద్ధం ఎందుకు చెప్పాలి, నేను ఆ మాట అంటే మా మా ఆయన ఏమన్నారు, కానీ నీకు అది ఆపద వచ్చిన రోజు నీ తల్లి కానీ నా తల్లిదండ్రులు కానీ ఎవరు రూపాయి చేతులు పెట్టలే, ఎవరు బయట నుంచి తీసుకొచ్చి ఇవ్వాల, వాళ్ళకి సర్కిల్ ఉంటుంది, వాళ్ళు బయట సర్ వాళ్ళకి వాళ్ళకి లేని సర్కిల్, నీకు లేని సర్కిల్, మీ అమ్మకి లేని సర్కిల్, నాకు ఒక సర్కిల్ ఏర్పడి నా ఫ్రెండ్ నేను ఏదో ఇస్తానని పై డబ్బులు ఇస్తానన్నో చిల్లర డబ్బులు ఇస్తానన్నో ఆశపడి వాడు రెండు లక్షలు తీసుకొచ్చి ఇచ్చాడు.
హ్మ్.
అది దాకా మళ్ళీ ఇంకా చేతిలో పెట్టాడు.
ఆ టైంకైతే చేతిలో డబ్బులు పెట్టారుగా.
పెట్టాడు కదా.
హ్మ్.
మరి నా మీద నమ్మకం, నేను ఏదో ఇస్తానని ఆశ వాళ్ళు ఉంది కదా, ఆ ఆశని ఆశని బతికించాల్సిన అవసరం నాకు చాలా ఉంది.
హ్మ్.
నా ఫ్రెండ్ నన్ను ఈ మాట తప్పలేదని నేను నిరూపించుకోవాలి, నేను నేనున్నా, నేను నేను కట్టుకుంటా అన్నారు.
హ్మ్.
ఆ ఇల్లు అమ్మేసి ఆ డబ్బులు కట్టేశారు. అది కూడా అది ఎంత ప పదిహేడు లక్షలకి ఏమో పోయింది అంతే, అంతకు మించి పోలే. ఆడేమో ఇరవై రెండు లక్షలు తేలుంది.
ఎవరి మాట ఇనకుండా పెళ్లి చేసుకున్నారు.
అంటే చాలా మందికి నెల్లూరు లాంటి ఒక టౌన్ నుంచి, ఒక జిల్లా నుంచి వస్తున్నప్పుడు ఈ ఇండస్ట్రీ మొహానికి రంగేసుకోవడం, దీన్ని కూడా చిన్నగా మాట్లాడతారు.
చాలా.
వీటన్నిటికి తోడు కష్టపడి కట్టుకున్న ఇల్లు అమ్మేసుకున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళు ఈ పిల్లకి కరెక్ట్గా కుదిరింది, కావాల్సినట్టు జరిగింది, ఇలా అవ్వాల్సిందే అని శాపనార్థాలు పెట్టిన వాళ్ళు, కుళ్ళుకున్న వాళ్ళు లేరా?
తిట్టారు.
తిట్టారు.
ఎప్పుడు అంటే మా అమ్మాయినంది, నేను చెప్పిన మాట ఈ రోజు విన్నావు, నీకు ఇష్టం లేకుండా నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు. ఆ తర్వాత ఈ ఆమెకేంటి, ఆమెకి ఎదిగే కొద్దీ ఈ స్ట్రగుల్స్ అన్నీ అవతల వాళ్ళకి, మన పేరెంట్స్కి ఎప్పుడు ఈ స్ట్రగుల్స్ మన మనకేంటి పడేవాడికి ఏంటంటే ఈ బాధలని తెలుసు, చూసేవాడికి ఇవి ఫెయిల్యూర్స్ అని తెలుసు. పడేవాడికి ఇవి బాధలు, చూసేవాడికి మాత్రం ఇవి ఫెయిల్యూర్స్. ఈ ఫెయిల్ ఈ ఈ బాధలు దాటితే రాబోయేది సక్సెస్. కానీ ఈ బాధలు ఉన్న పీరియడ్ అంతా ఫెయిల్యూర్ లెక్క అది ఫెయిల్యూర్ అని అర్థమవుతుంది, ఇది ఫెయిల్యూర్ అని అర్థం.
చూసేవాడికి ఏం అర్థం అవుద్ది?
కానీ ఇది వాస్తవానికి అది ఫెయిల్యూర్ కాదు, ఈ బాధలే రాటు తెలుస్తున్నాయి సక్సెస్ కోసం. ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయనంత కాలం నువ్వు ఓడిపోయినట్టే లెక్క. నా నా నాదేంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి, అవును ఇందులో ఇందులో పోయింది, నెక్స్ట్ ఇంకో పని చేసుకుంటాము, ఇంకో పది రూపాయలు వస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళకి నచ్చిన వ్యక్తిని చేసుకున్నంత మాత్రాన నేను సక్సెస్ అయిపోయినట్టేనా? అతనికి బాధలు రావా? రేపు ఇదే బిడ్డ అక్కడ బుట్టి కాలిపోయి ఉండదా? మా ఇద్దరి మధ్య గొడవలు రావా? ఒక పర్సనే చేంజ్ అయ్యారు, అతని ఆర్థిక పరిస్థితులు బాగుండి ఉంటాయి, రేపు అతనికి యాక్సిడెంట్ జరగదా, నాకు యాక్సిడెంట్, బాధలు చెప్పేమన్నా వస్తాయా అండి? లేకపోతే నాకు డబ్బున్నోడికి రాను అని ఏమైనా రాసి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.